అమ్మాయ్యా, తాష్టుడు లోపలికి వెళ్ళిపోయాడు. చెప్పరా, ఎలా ఉన్నావు ఏమిటి?
పెచ్చ పువ్వులా ఉన్నాను. అసలు నీ అంత మిత్రత్వం ఇరాక్లో కూడా ఉండరా.
అది కాదురా.
ఏది కాదు ఏది కాదు, ఆ విధవ ముందు నన్ను కాకేకలా తీసేసి నీ పారపడి నోటితో నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టేసి నన్ను పప్పిషేమం చేసేసి ఇప్పుడేమో పరామర్శిస్తున్నావా?
I'm sorry రా, I'm really sorry. I understand your feelings. కానీ ఇక్కడ పరిస్థితులు చాలా చిత్ర విచిత్రమైనవి. ఆ త్రాష్టుడు ఇంటి ఓనరు, మనుషులు అంటే పడదు.
ఏ జూలో ఉద్యోగం చేస్తున్నాడా?
కాదులే, రిటైర్డ్ కానిస్టేబుల్. సర్లే, రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
చొరపదా ఇంకెటు?
ఇటు కాదు, అటు అటు పద చెప్తాను. చూడు, ఈ బండరాళ్ళ మీదకెక్కి ఆ వాటర్ పైప్ పట్టుకుని పైకి పాకి ఆ స్లాబ్ మీద డేకి కిటికీలోంచి దూకే, అదే మన ఇంద్రభవనం.
ఏరా, నీ కంటికి నేనేమన్నా సర్కస్ లో బఫూన్లా సినిమాలో డ్యూప్లా కనిపిస్తున్నానా? నీకు చనువిస్తే నన్ను తీగల మీద కూడా పాకమైనట్టున్నావు. నా వల్ల కాదు.
అయితే బస్ స్టాండ్ పద. ఎందుకు తిరుగుటప్ప,
అమ్మో, ఉద్యోగం లేకుండా ఊరెళ్తే మా బామ్మ చంపేస్తుందిరా.
మరి వేరే దారి లేదే. అందుకే సాహసం సేరా డింబక.
దొండకాయ కూర, దోసకాయ పచ్చడి, టొమాటో తోటకూర పప్పు. అబ్బు, వీళ్ళ మొహాలకి కూడా ఎందుకులే, ఇది తినేస్తే కదా వీళ్ళు. <laughs> టొమాటో పప్పు ఇది దాచేస్తా, చారేసుకు లాగించేస్తారు వీళ్ళు. దొంగ దొంగ ఏ బాబా దొంగ, పొడిస్తే కరుస్తా, పొడిస్తే కరుస్తా.
నేను రా రాజాని.
రాజా నువ్వా? ఎన్నాళ్ళకి కనిపించావురా? మేమందరం కలిసే ఉన్నావు, నువ్వు ఒక్కడే మిస్ అయ్యావు. రారా, కమాన్ కమాన్ రారా. నువ్వు లేకపోతే లైఫ్ అంతా డల్ గా డిమ్ గా సద్దన్నంలో పెరిగేసుకుతున్నట్టుంది. ఇదిగో మనవాళ్ళు.
నువ్వెప్పుడు వచ్చావురా? రారా రారా కూర్చో. ఏమిటి సంగతులు, బాగున్నావు కదా?
బాగుంటే కిటికీలోంచి దూకుతాను రా. పరిస్థితి అంతా పాతాళ భైరవి అయిపోయింది. ఉద్యోగ ప్రయత్నంలో ఇక్కడికి వచ్చి పడ్డాను.
ఉద్యోగ ప్రయత్నమా? ఈ సిటీలో ఉద్యోగం కోసం తిరగటం కంటే టికెట్ కొనుక్కుని లాటరీ కోసం ప్రయత్నం చేయటం మంచిది.
ఒరే ఒరే ఒరే, కంకర్రాళ్ళ మీద రోడ్ రోళ్ళలాగా ఏంట్రా నవ్వు? ఇంట్లో ఉన్న పైకి వచ్చాడంటే కొంప ములుగుతుంది.
నీ అంకమ్మ మనసారా నవ్వుకోవటానికి కూడా వీల్లేదురా. అసలు తప్పు నీది కాదురా, మా తాత అలా చేసుండకపోతే నాకు ఈ కర్మ పట్టేది కాదు.
మీ తాతయ్య ఏం చేశాడు రా?
ఏం చేశాడా? ఏ బిర్లాలాగో బిజినెస్ చేస్తున్నట్టయితే మన పొజిషన్ మైసూరు మహారాజాలో ఉండేది. వాడేమో రేషన్ షాప్ లో గుమస్తా చేసి చచ్చాడు, నేనేమో ఈ కొంపలో సర్వర్, జీతం లేని సర్వర్ అయిపోయాను.
వారిని, మా తాత బాబర్ అయి ఉంటే నేను అక్బర్ అయ్యేవాడిని ఫీల్ అయ్యే మొదటి వాడిని నిన్నే చూశాను రా.
ఒరేయ్, వాడి సంగతి వదిలేరా. ఉద్యోగం అంటున్నావు, ఏమన్నా రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చావరా?
నేను స్ట్రాంగ్ బేస్మెంట్ లేనిదే బరిలోకి దూకనరా.
ఓహో,
మా ఊరు మండలాధ్యక్షుడు.
ఏమధ్యక్షుడు?
మండలాధ్యక్షుడు.
ఓహో, మండలానా? నాకు వేరే టైప్ లో ఏర్పడింది.
స్ట్రాంగ్ రికమెండేషన్ లెటర్ ఇచ్చాడు రా.
శభాష్, అయితే నీకు ఉద్యోగం ఖాయం.
Thank you.
All the best.